మా ఊరికి వచ్చిన ఎన్నో సార్లు వచ్చి రోడ్డు చేపించినారు ఆ వచ్చి లోన్లు ఇచ్చినారు ఆవులు పెట్టినారు మీరు మాకు కూడా ఆవులు ఇచ్చినారు ఫస్ట్ మా భార్య ఉన్నప్పుడు ఆ గ్రామ లక్ష్మి పెట్టి అంతా పెంప చేసినారు మా ఊరికి ఎన్నో సార్లు వచ్చే రోడ్డు రెండుగాంపల్ రోడ్డుకు వచ్చి బాధపడినారు ఇప్పుడు నీళ్ళు చూశాను సార్ ఎక్కడో ఉండే నీళ్ళు నీళ్ళు వస్తుందంటే ఆ భగీరథుడు తపస్సు చేసి గడ్డ తెచ్చినాడు ఆ మేరకు మీరు ఎవరి అంటే నీళ్ళు తెచ్చారంటే మాకు చాలా సంతోషంగా ఉంది చూస్తాను తెలుసా ఏమో అనుకుంటారు సార్ యాభై కిలోమీటర్ అని అంటారు కానీ ముప్పై ఎనిమిది కిలోమీటర్ అంటారు మాకేం తెలీదు ఆ నీళ్ళు ఇక్కడ తెచ్చారంటే మీరు శ్రీరామచంద్రుని అట్లా అక్కడ రోజు రేపు యోజన చేసి ప్రజల పైన అక్కడ పెట్టి ఈ నీళ్ళు తెచ్చినారు ఎన్నో గ్రామాలు బతుకుతా ఉంది ఇప్పుడు ఈ నీళ్ళు రాగా ఈ నీళ్ళే లేకుంటే ఇప్పుడు అంతా ఇంకిపోయింది ఈ బోర్లంతా చెరువులన్నీ ప్రజలు ఎంతో కాపాడనట్లు సార్ మీరు ఆ లేకుంటే ఆ గ్రామ లక్ష్మి లేకుంటే ఎప్పుడు బతికేది జనాల్లో సముద్రం అయింది సార్ ఇప్పుడు సంపూర్ణ సముద్రం ఎన్ని అడ్డంకులు వచ్చినా మీరు కాపాడి ఆ దానిని తట్టుకొని నీళ్ళు తెచ్చినారంటే చాలా సంతోషంగా ఉంది మాకు నీళ్ళు తెస్తానని చెప్పినారు సార్ నీళ్లు చేయలేదు నేను ట్యాంకర్ నుంచి తెచ్చి పెట్టేసి కాలు వదిలేసి నేను నీళ్లు తెచ్చేసిన దానికి సంతోషంగా అంతా రైతులని సంతోషం పెట్టేసి తర్వాత ఆ మొదటి రోజు చూస్తే ఎండిపోయింది సార్ కాలులో సీఎం ముందు వచ్చింది సీఎం అసలు చేసినారు జగన్ సార్ ఇప్పుడు మన సారా నీళ్ళు పెట్టుకున్నారు మాట మీద నిలిచారు అక్కడ ఏం పనులే చేయలే కదమ్మా రాయలసీమలో ఒక రూపాయి ఖర్చు కూడా పెట్టలే కదా పోయినప్పుడు కూడా మనం పద్నాలుగు గంట నిధిలో అరవై ఎనిమిది వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టా ఇప్పుడు ఈ ప్రాజెక్ట్ వచ్చిందంటే మూడు వేల ఎనిమిది వందల యాభై క్యూసెక్స్ నీళ్ళు వస్తాయి అక్కడ వస్తేనే ఇంత ఫోర్స్ వస్తుంది దానికి మూడు వేల ఎనిమిది వందల యాభై కోట్లు ఖర్చు పనులు Okay. Okay, ma, thank you thank you. Ma, thank you thank mm. you. మీరు చూస్తున్నారు ఎంత ఇదిగా ఉంది ఎంత సంతోషంగా ఉంది ఆ గంగాదేవి ఎక్కడ దుముకుతా ఉంది కృష్ణం తల్లి ఎక్క ఉందో మీరు ఆ భగీరథ పబ్బలు చేసిన జలాన్ని తెచ్చినట్లు మాకు ఈ జలాలు తెచ్చి మీరు అన్ని అన్ని అంటంకులు దీనికి మీరు బాధపడి రాత్రి పదులు రామచంద్రుడు దయనే తెలిసినట్ట జనాలని ఆ మేరకు మీరు తెలుసుకొని

ఏంట ఏమనిపిస్తా ఉంది మీ చెరువులో మీ చెరువులో నీళ్లు ప్లస్ పడవ ప్రయాణం మీ చెరువు ఎప్పుడో ఎండిపోయిన చెరువు ఇప్పుడు నీళ్లు రావడమే కాకుండా రాజులు ప్రయత్నం చేస్తా కాలేస్తారు బట్టి దగ్గర తపస్సు చేసినట్లా కొన్ని ఏళ్ళ నుంచి దీన్ని తపస్సు చేసినట్లా కొన్ని అడ్డంకులు ఇరవై ఐదేళ్ళ నుంచి ప్రయత్నం చేశాం చేసి ఇప్పుడు మా తర్వాత పరమ సముద్రానికి వచ్చాయి చెరువు చరిత్ర రాత్రి పగులు అదే యోచన అంట ప్రజలు బాగుండాలని అట్లా మీరు యోచించేసి ఈ నీళ్ళని తెచ్చినారు రాత్రి నిద్రపోతే అదే యోచన అంట ప్రజలు బాగుండాలని అట్లా మీరు కూడా యోచించేసి నీళ్ళని తెచ్చినారు అవును మా పెద్ద మంచి మా ఎంతో పండించారు

بابو بابا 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 بابا